హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం రేషన్ కార్డుల విషయంలో ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇక మీదట దేశవ్యాప్తంగా మీరు ఎక్కడున్నా సరే రేషన్ సరుకులు తీసుకునే విధంగా one nation one ration card విధానాన్ని అమలు చేస్తున్నట్లు సమాచారం అయితే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి గత శనివారం రోజున ఆర్థిక మంత్రిత్వ శాఖ ఈ యొక్క ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా ఇప్పటివరకు ఈ యొక్క one nation one ration card విధానం ద్వారా రెండు పాయింట్ ఐదు కోట్ల మంది పోర్టబిలిటీ విధానం ద్వారా రేషన్ సరుకులు తీసుకునే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని రూపొందించినట్లు దేశంలోని ముప్పై ఆరు రాష్ట్రాల్లో అలాగే కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎనభై కోట్ల మంది పైగా లబ్ధిదారులు one nation one ration card విధానాన్ని అమలు చేస్తున్నట్లు సమాచారం అయితే అందజేయడం జరిగింది. ఎవరికైతే ration card కలిగి ఉన్నారో అటువంటి వారందరూ మీ యొక్క ration card status అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అలాగే దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ కనుక చూసుకున్నట్లయితే మనకు ప్లే స్టోర్లో my ration లేదా మేరా రేషన్ అనే ఒక యాప్ ఉంటుంది. ఇందులో మీకు సంబంధించి ఈ యొక్క యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీకు సంబంధించి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. లేదా మీకు దగ్గరలో రేషన్ షాప్ అనేది ఉందా లేదా తెలుసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ మీరు క్లిక్ అనేది చేసినట్లయితే ఈ విధంగా మీకు అనేది వస్తుంది. ఇక్కడ ఇందులో మీకు సంబంధించి మీ యొక్క లొకేషన్ ఆధారంగా మీకు ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క షాప్ అనేది ఉందో ఇక్కడ మీకైతే రావడం జరుగుతుంది. అలాగే మీకు సంబంధించి ఏదైనా సరే ఇతర అవసరాల కోసం అంటే మీకు వన్ నేషన్ వన్ రేషన్ సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నా కూడా మీరు ఈ యొక్క కార్డులో ఇక్కడ మీరైతే చెక్ చేసుకోవచ్చు. అలాగే మీకు సంబంధించిన ఆధార్ సీడింగ్ స్టేటస్ కూడా ఇక్కడైతే మీరైతే చెక్ చేసుకోవచ్చు. అయితే మీకు ఈ యొక్క వన్ నేషన్ వన్ రేషన్ కార్డుకి మీ యొక్క ration card అనేది ఎలిజిబిలిటీ ఉందా లేదా తెలుసుకోవాలి అనుకున్నట్లయితే ఈ యొక్క లింక్ను నేను మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇక్కడ సిటిజన్ కార్నర్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ know your ration card status అనేది ఉంటుంది. ఇక్కడ మీరైతే క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క లింక్ను నేను మీకు ఆల్రెడీ డిస్క్రిప్షన్లో అందజేయడం జరిగింది. డైరెక్ట్గా మీకైతే వస్తుంది. ఇక్కడ ఆటోమేటిక్గా ration card అనేది ఉంటుంది. ఇక్కడ మీకు సంబంధించిన ration card నంబర్ అనేది ఉంటుంది. అంటే మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చిన ration card కావచ్చు, లేదా మీరు తెలంగాణ వారు కనుక అయినట్లయితే తెలంగాణ ప్రభుత్వం జారీ చేసిన ఈ యొక్క ration card నంబర్ మీరు తప్పనిసరిగా ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నేను నాకు సంబంధించిన ration card నంబర్ అనేది ఎంటర్ చేశాను. ఇక్కడ మీకు తప్పనిసరిగా ఇక్కడ ఏదైతే క్యాప్చా వచ్చి ఉంటుందో ఈ యొక్క క్యాప్చాను కూడా మీరు తప్పులు లేకుండా ఎంటర్ అనేది చేయాలి. నేను ఈ యొక్క క్యాప్చాని తప్పులు లేకుండా ఎంటర్ అనేది చేయడం జరిగింది. గెట్ ఆర్సీ డీటెయిల్స్ మీద క్లిక్ చేసిన వెంటనే నాకు సంబంధించిన ration card డీటెయిల్స్ అయితే రావడం జరిగింది. ఇక్కడ నాకు సంబంధించిన ration card నంబర్ అనేది వచ్చింది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు సంబంధించి ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి అంటే అలౌడ్ ఫర్ ONORC అంటే వన్ నేషన్ వన్ రేషన్ కార్డుకి సంబంధించి మీకు ఎలిజిబిలిటీ అనేది ఉంది. You can take ration from any shop అంటే మీరు ఎక్కడైనా సరే ఈ యొక్క రేషన్ అనేది తీసుకోవచ్చు అని ఇక్కడ కనుక ఈ విధంగా ఉన్నట్లయితే మీరు తప్పనిసరిగా వన్ నేషన్ వన్ రేషన్ ద్వారా మీరు పక్క రాష్ట్రాల్లో కూడా రేషన్ సరుకులు అనేది మీరైతే ఇక మీదట అయితే తీసుకోవచ్చు. ఈ యొక్క రేషన్ కార్డులో ఇద్దరున్నారు కాబట్టి ఈ యొక్క ఇద్దరికి ఈ యొక్క one nation one ration card విధానం ద్వారా రేషన్ సరుకులు మీకైతే రావడం జరుగుతుంది. ఈ విధంగా మీకు సంబంధించి ఈ యొక్క మేరా రేషన్ యాప్లో కూడా మీకు సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవడంతో పాటు మీకు సంబంధించి ఇందులో కనుక రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్నా కూడా మీకు సంబంధించి ఈ యొక్క పోర్టబిలిటీ విధానం ద్వారా ఇక మీద మీరు ఎక్కడున్నా సరే రేషన్ సరుకులను తీసుకునే విధంగా కేంద్ర ప్రభుత్వం తాజాగా ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది.